ఎట్లున్నది ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది?
ఈ రేవంత్ రెడ్డి పాలన అంటే ఇప్పుడు వచ్చి మూడు నెలలు, రెండు నెలలు మూడు నెలలు అవుతుంది.
ఆ, ఆ, మూడు నెలలు అయిపోయిందా?
ఇంత మూడు నెలలు అయిపోయింది. ఇంతవరకు అయితే ఏదైతే అమలు కాలేదు.
ఆ,
మాకు ఆటోలకు అయితే మొత్తానికి నిండా ముంచేసిండు.
ఆటో వాళ్ళకు
ఆటోలలో ఫస్ట్ కేసీఆర్ ముంచిండు.
ఆ,
ఎట్లా ముంచిండు అంటే టీఎస్ అని ఎప్పుడైతే తెలంగాణ ప్రత్యేకంగా ఏర్పడ్డదో టీఎస్ అని ప్రతి బండికి ఉంటుంది కదా.
ఆ, అవును.
టీఎస్ అంటే వరంగల్, భువనగిరి, నల్గొండ ఎక్కడి బండి టీఎస్ హైదరాబాద్లో ఉంది.
ఆ,
ఈ హైదరాబాద్ వాళ్ళు తటపుట్ట చదువుకొని పోవాల్సి వస్తుంది.
ఆ,
మాకు ఎక్కడ పోనీకి అధికారం లేదు, ఎక్కడ పోయి బతకలేము కూడా.
ఉమ్,
మాకు ఊర్లలో రూపాయి ఆస్తి లేదు.
ఆ,
వాళ్ళ ఊర్లలో జాగాలు భూములు కూడా భువనగిరికి వెళ్ళి బడి కొనుక్కొని వస్తున్నారు, వాడు నల్గొండకి వెళ్ళి కొనుక్కొని వస్తుండు, వాడు వరంగల్కి వెళ్ళి కొనుక్కొని వస్తుండు, వాడు మహబూబ్నగర్కి వెళ్ళి కొనుక్కొని వచ్చి టీఎస్ అంటే ఇది ఒక రాష్ట్రం అయిపోయింది ఇది హైదరాబాద్.
ఉమ్, ఆ. రాష్ట్ర కాదు, ఇప్పుడు నువ్వు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నావు?
నేను నలభై ఏళ్ళు ఆటో నడపబట్టి నలభై ఏళ్ళు
నలభై ఏళ్ళ నుంచి. కాదు బాపు, చాలా మంది ఏమంటున్నారు అంటే రేవంత్ రెడ్డి ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటోలు నడుస్తలేవు అంట.
మాకు చాలా దెబ్బ.
ఎట్లా దెబ్బ?
ఫ్రీ బస్సు పెట్టంటే మేము ఇప్పుడు లోక ఇప్పుడు అవర్ ఇప్పుడు మీటర్ ట్రాపులు ఎవరు ఎక్కుతలేరు, మీటర్ మీటర్ మీద ఎవరు ఎక్కుతలేరు.
ఉమ్, ఆ? ఆ,
నామకే వాసి మీటర్లు, బండి ఫిట్నెస్ అయినప్పుడు మీటర్ సీలు ఉండాలి, అన్ని కాగితాలు ఉండాలి అని మీటర్ మీద ఎవ్వడు ఎక్కేవాళ్ళు లేడు.
ఆ, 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 ఆ,
ఎక్కడ పోయినా స్టీరింగ్, ఈ స్టీరింగ్ వల్ల కొట్టుకొని పోతామన్నా ఫ్రీ బస్సులు.
ఆ,
ముగ్గురు జమ అవుతారు మాకు ఎటన్నా పోదామంటే. ఇప్పుడు వీడికి వెళ్ళి మెయిన్ రోడ్ పోతాం పది పది రూపాయలు, ముగ్గురు జమ అవుతారు
ఆ. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్కు పది పది రూపాయలు.
పది పది రూపాయలు.
ఆ.
ఇవరకు ఒకప్పుడు పదిహేను బస్సుకుండే.
అచ్చా, ఇది బస్ స్టాండ్. ఇప్పుడు ముగ్గురు జమ అవుతూనే బస్ వస్తుంది కావచ్చు.
ఇది బస్ స్టాండ్, ఇది బస్సు వస్తుంది మాకు.
వీళ్ళు ఫ్రీ అని దాన్ని ఎక్కిపోతారు.
మేము ఐదుగురు అయితేనే పోతాం, యాభై రూపాయలు వస్తాయని.
ఇక నీకు పడాలి కదా డీజిల్కో దానికో దీనికో. ఆ.
గ్యాస్ పైసలని వెళ్ళాలి కదా అని ఐదుగురు గురించి మేము చూస్తాము.
అవునవును. ఆ.
ముగ్గురు కాగానే బస్సు వస్తుంది.
అరే వీళ్ళు దిగి
ఈ వెంకరెడ్డి నగర్కు ఐదు బస్సులు, ఐదు బస్సులు ఏది స్టేషన్కు, జేబీఎస్కు, వెంకరెడ్డి నగర్కు.
ఐదు బస్సులా? ఆ, ఆ.
మాకు ముగ్గురు కాగానే బస్సు.
అరే
ఇక రోడ్డు మీద పోదామంటే ఉప్పల్ షేరింగ్ ఆటోలు, షేరింగ్ ఆటోలు నువ్వు అటు కూర్చోబెట్టుకుపోతాని అడ్డం తిరిగి గుంజుకొని పోతారు వాళ్ళు.
ఆ. ఎవరడ్డా వాళ్ళకు?
అడ్డని కాదు, వాళ్ళకు మా మామూలు కడుతుర్రు వాళ్ళు, మామూలు కడుతున్నాం.
ఆ. అరే రే ఆ.
నీ సెవెన్ సీట్ నీది మీటర్ ఆటో ఏమనంటే నామకి మీటరు.
ఆ.
పోలీసు వాళ్ళకి అంక టోపీ తలిగించి జీతం ఇవ్వకుంటున్నట్టు ఉన్నది మాకు. మీటర్ ఉన్నది.
ఓర్ని అవ్వ.
ఇప్పుడు పోలీసు వాళ్ళకు అంత డ్రెస్ వేసి జీతం ఇవ్వకుంటే ఆయన కడుపు ఎంత కాలుతుంది?
ఆ. అవును.
మాకు కూడా అట్లనే ఉన్నది.
ఆ.
ఎందుకంటే నామకే వాస్తే మీటరు, మాకు ఎక్కడికి వెళ్ళి ఓ రూపాయి వచ్చేది లేదు.
ఆ. ఉమ్.
అన్ని కట్టేది బరాబరే, ఫిట్నెస్లు బరాబరే. కేసీఆర్ వచ్చిండు, ట్యాక్స్ మాఫ్ చేసిండు, కథ ఒక కానిస్టేబుల్కి ఒక కెమెరా ఇచ్చిండు.
ఉమ్. ఆ. ఫోటోలు కొట్టుడు.
ఫోటో కొట్టాలి, రోజుకు వంద ఫోటోలు కొట్టాలి ఆయన.
ఆ.
వంద ఫోటోలు కొడితే ఒక్క ఫోటో కొడితే నూట ముప్పై ఐదు రూపాయలు.
ఆ.
సవారు ఎక్కుతుంటే ఫోటో కొడతారు, దిగుతుంటే ఫోటో కొడతారు.
అరే రామా.
మేము ఇప్పుడు ఎక్కడ పోవాలన్నా బతకలేకపోతున్నాం, మాకు వేరే పని లేదు. మాకు పదిహేను వేలు ఇస్తాడు, ఎన్నడు ఇస్తాడు?
ఆ. ఆహా, ఆటో వాళ్ళకు పదిహేను వేలు ఇస్తాను.
అది ఎన్నడు ఇస్తాడు? ఇంతవరకు ఒక్కరిని కూడా అమలు కాలే, ఒక్కరిని కూడా ఏది ఒక ఇప్పుడు అనుభవం బట్టి ఇప్పుడు ఆటో డ్రైవర్ ఆడు ఎక్కడ ఆధారం లేదు, ఒక ఈఎస్ఐ కార్డు కల్పించు మాకు.
ఆ, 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 ఈఎస్ఐ ఆ,
దవాఖానకు పోతామయ్యా, ఒక వంద రెండు వందలు తప్పించుకుంటాం మేము.
అంతే.
దవాఖానకు పోతే ఎంత గోళీలు తెచ్చుకుంటాం.
ఆ,
ఎక్కడన్నా మాకు ఒక కోట్రాసులు ఇయ్యి, డబల్ బెడ్రూము సింగిల్ బెడ్రూము ఏదో ఒకటి ఇయ్యలే.
ఆ. కేసీఆర్ హయాంలో ఇయ్యలే డబుల్ బెడ్రూమ్ రాలే.
అది ఎవరికి వచ్చినాయో రాజకీయ నాయకులు లోపల లోపలనే.
కాదు, ఇప్పుడు ఓపెన్ గా నువ్వు ఎన్ని సంవత్సరాలు అంటావు?
నేను నల్ నేను ఇప్పుడు అరవై ఏళ్ళు ఉంటా, అరవై ఏళ్ళు ఉంటా.
అరవై ఏళ్ళు ఉంటావు బాబు. ఇప్పుడు నీకు కేసీఆర్ పాలన చూసినావు, రేవంత్ రెడ్డి పాలన చూస్తున్నావు, ఎట్లా అనిపిస్తుంది?
చూస్తున్నాం.
ఏది మంచిగా అనిపిస్తుంది?
ఏదనిపిస్తుంది అంటే నాకు కేసీఆర్ పాలనలో నాకు పింఛను స్టార్ట్ అయింది, పింఛను స్టార్ట్ అయింది.
ఆ, నీకు పింఛన్ వచ్చింది. ఆ.
ఇక ఈ రేవంత్ రెడ్డి పాలన అయితే నాకు రూపాయి రాలే, రూపాయి రాలే. ఎక్కడ ఉన్న పింఛను పోకుంటే చాలు చాలు అంతేగాని అదే వస్తుంది, పింఛను వస్తుంది.
ఆ. ఉన్న పింఛన్ పోకుండా చాలా పెంచినే వస్తలేవా? పెంచినే ఇస్తాను. ఆ.
అవి పెంచినే వస్తలేవు.
ఈయన ప్రభుత్వంలో పెంచినే ఇస్తాడు, పెరగలేదు, రాలేదు.
ఆహా, రూపాయి కూడా పెరగలే, పెరగలే, కొత్త వాళ్ళకు రాలే. ఇవ ఈయనకు పింఛనే రాలే ఇంతవరకు.
ఆ.
పాతయే రెండు వేల పదహారు వస్తున్నాయి.
మరి మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది పదిహేడు పదిహేడు అని చెప్తా ఉన్నారు. ఆ, ఎట్లా చూడొచ్చు దీన్ని?
కాంగ్రెస్ పార్టీ అంటే గెలుస్తుంది అంటే రాహుల్ గాంధీ తోటి కాకుండా బీజేపీకి ఎక్కువ పడతాయని అనుకుంటున్నారు.
బీజేపీకి ఈటల రాజేందర్ మరి ఇక్కడ బీజేపీ ఎంపీగా మల్కాజ్గిరి ఉన్నాడు, ఆయనకి వేస్తారా?
అదే అదే ఈటల రాజేందర్కి వేస్తారు.
మంచి మంచి వ్యక్తేనా? మంచి వ్యక్తే.
మంచి రేట్కే. ఇప్పుడు కేసీఆర్ కూడా ఎక్కువ పడాయి ఓట్లు పడాయి.
కేసీఆర్ అయిపోయింది ఇక.
కేసీఆర్కు సిటీలో పడ్డాయి, ఊర్లలో వల్లే.
ఆ, మళ్ళీ
ఊర్లలో మొత్తం కాంగ్రెస్ కొట్టుకొచ్చింది, సిటీలో ఇది కొట్టుకొచ్చింది.
ఓకే. ఆ,
ఏంది లాభం ఏముంది ఇప్పుడు సిటీలో కొట్టుకొచ్చి?
ఆ,
ఊర్లలో ఎక్కడ ఏది మాకైతే ఊర్లలో రూపాయి ఆస్తి లేదు. మాకు ఆదా ఆటోనే ఆధారం.
ఆధారు న్యాయం చేయాలంటావు.
నలభై నలభై ఏళ్ళ నుంచి మాకున్నది కదా, ఏదన్నా మాకు ఒక న్యాయం చేయండి.
ఉమ్, ఉమ్, ఆ. కాదు, ఇప్పుడు ఈ కవిత అరెస్ట్ ఏమనుకుంటారు మీరు?
మాకు కవితా రాష్ట్ర అది కుంభకోణం, అది కుంభకోణం కుంభకోణం అది చేయవలసిందే.
కుంభకోణం చేసిందే. ఆ, ఉమ్,
ఈ మల్లారెడ్డి మల్లారెడ్డి అనుకుంటావు. ఇప్పుడు మల్లారెడ్డి చూడనా నాకు తెలిసిన కాడికి ఎనిమిది వందల ఎకరాలకు ఆస్తిపరుడు మల్లారెడ్డి.
ఆ.
అట్లా ఇప్పుడు నేను అరవై ఏళ్ళ నుంచి చూస్తున్నా కదా, నాకైతే ఇప్పుడు యాభై ఏళ్ళ నుంచి అయితే అనుభవంతో నలభై ఏళ్ళ నుంచి ఆటో నడుపుతున్నా.
ఇదే ఆటో నడుపుకుంటాను.
నలభై ఏళ్ళు ఆటో అలవాటు, ఆ వరకు నాలుగేళ్ళు రిక్షా దొక్కి గుంట భూమి లేదు.
ఆ, గుంట భూమి లేదు నీకు. ఆ,
అయితే ఇప్పుడు మల్లారెడ్డి ఉన్నాడు, అన్ని కాలేజీలోనే అన్నీ ఉన్నాయి.
ఆ, ఆ,
అయితే ఇంకా ఒక ఇరవై ఏళ్ళు రాజకీయం చేస్తే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఎనిమిది వందల ఎకరాల జాగా కబ్జా చేస్తే భూమి ఏడు ఉంటుంది?
ఆ, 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 ఉమ్,
భూమి పెరుగుతుందా? మనుషులు పెరుగుతారు, జనాభా పెరుగుతుంది, కుంటలు వాయ, చెరువులు వాయ, గుట్టలు వాయ.
ఉమ్,
ఇక అన్ని పోయినాక ఇంకా ఇరవై ముప్పై ఏళ్ళ నాడు వాళ్ళ ఆ రాజకీయ నాయకులు ఏం దోసుకుంటారు, ఎక్కడ కబ్జా చేస్తారు?
ఉమ్, ఆ.
గరీబోని చంపి వాళ్ళు కబ్జా చేయవలసిందే.
దోసుకుడు దాసుకుడే.
దోసుకున్నాడు దాసుకున్నాడే బయట.
ఆ, నీవైతే ఎక్కడ ఉన్నావు అక్కడనే ఉన్నావు.
ఎక్కడ ఉన్నాక అక్కడనే ఉన్నాయి. ఒక ఇయ్యే ఇదే పాయింట్ మాకు ఒక అంగి ఇచ్చింది లేదు, గవర్నమెంట్ ఒక అంగి ఇచ్చింది లేదు, ఒక పాయింట్ ఇచ్చింది లేదు.
గిదే అంగి గిదే పాయింట్. అవ్వా. ఆ.